అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంగళవారం చాలా పవిత్రమైనది. ఈరోజు హనుమంతుడిని పూజించడం వలన మంచి జరగడమే కాకుండా జాతకంలో కుజుడి స్థానం బలపడుతుంది. రామభక్తుడు హనుమంతుడు మంగళవారం జన్మించాడని, ఈయనకు అంగారక గ్రహంతో సంబంధం ఉండటం వలన ఈరోజు పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదంటున్నారు పండితులు. ఈరోజు జ్యోతిష్యశాస్త్రం ప్రకారం కొన్ని పనులు చేయడం వలన జీవితంలో దుర్భష్టాన్ని కొని తెచ్చుకోవడమేనంట. కాగా మంగళవారం చేయకూడని పనులు ఏవో చూద్దాం. ఈ రోజున శరీరం, మనస్సులో స్వచ్ఛంగా ఉండటం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి మంగళవారం నాడు పొరపాటున కూడా మాంసం, మద్యం మొదలైన వాటిని తినకుండా ఉండాలి. మంగళవారం నాడు పొరపాటున కూడా వాయువ్యం, పడమర లేదా ఉత్తరం వైపు ప్రయాణించకూడదు. ఈ దిశలో ప్రయాణించడం అశుభ శకునంగా పరిగణించబడుతుంది. మంగళవారం అస్సలు చేయకూడని పనుల్లో ఒకటి ఇంట్లో మినపపప్పు వండటం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం మినపపప్పు శని గ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. అంగారకుడు, శని గ్రహాల కలయిక మొత్తం కుటుంబానికి హాని కలిగిస్తుంది. కాబట్టి మంగళవారం మినపపప్పుకు దూరంగా ఉంటే మంచిది. మంగళవారం తలస్నానం చేయకూడదు. మంగళవారం ప్రయాణాలు చేయకపోవడమే మంచిది అని పండితులు చెబుతున్నారు. మంగళవారం నాడు దేవుడి పటాలని శుభ్రం చేయకూడదు. మంగళవారం కొత్త బట్టలను కొనుగోలు చేయకూడదు. మంగళవారం ఇంటి నుండి మరొక ఇంటికి మారకూడదు. మంగళవారం నాడు మహిళలు ఎలాంటి కొత్త వస్తువులను ఇంటికి తీసుకురాకూడదు. మంగళవారం అస్సలు అప్పు చేయకూడదు. మంగళవారం సాయంత్రం 6 దాటాక పాలు, పెరుగు ఎవరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు. మంగళవారం నాడు గోర్లు కత్తిరించకూడదు అని పండితులు చెబుతున్నారు. మంగళవారం నలుపు రంగు బట్టలు ధరించకూడదు. మంగళవారం నాడు ఎవరైనా గాజు వస్తువులను బహుమతిగా ఇస్తే తీసుకోవద్దు. ఇలా చేయడం వల్ల డబ్బు నష్టం జరిగే అవకాశముంది. మంగళవారం నాడు ఆవాల నూనె కొనకూడదు. ఆవనూనెను దాన ధర్మంగా కూడా ఇవ్వకూడదు. ఈ రోజు మీరు మళ్లీ నూనెను కొనుగోలు చేయవద్దు. మంగళవారం ఉప్పు తినకపోవడం మంచిది. మంగళవారం ఉప్పు తినడం వలన ఆరోగ్యంపై చెడు ప్రభావం పడుతుంది. అంతేకాదు, చేసే ప్రతి పనిలో అడ్డంకులను ఎదుర్కోవలసి ఉంటుంది. మంగళవారం నల్లటి వస్తువులను కొనుగోలు చేయకూడదు. మంగళవారం కొత్త ఇల్లు కొనకూడదు. కొత్త ఇల్లు కొని భూమిపూజ చేస్తే ధన నష్టం కలుగుతుంది. మంగళవారం మాంసాహారం తినకూడదు. ఇలాంటి ఆహారం తినడం వలన జీవితంలో ఇబ్బందులు ఏర్పడే అవకాశముంది. కత్తెర వంటి పదునైన వస్తువులను మంగళవారం కొనరాదు. ఈ రోజున కొత్త వాహనం కొనుగోలు చేయడం కూడా అశుభం. మంగళవారం నాడు ఇంటి పెద్దలతో గొడవలకు దూరంగా ఉండాలి.
మంగళవారం కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. అలాగే ఈ రోజున ఎవరితోనూ గొడవపడవద్దు, చెడు మాటలు మాట్లాడవద్దు. పొరపాటున కూడా ఆంజనేయ స్వామివారి పాదాలను తాకుతూ నమస్కరించకూడదు. ఎందుకంటే ఆంజనేయస్వామి భూత ప్రేత పిశాచాలను తన పాదాల కింద అణచివేశారు. కనుక ఇటువంటి పరిస్థితులలో కూడా పాదాలను నమస్కరించకూడదు. అదేవిధంగా స్వామివారి పూజకు కావలసిన వస్తువులను పూజారి చేతుల మీదుగా అందించాలి. కాని స్వామివారిని భక్తులు తాకకూడదు. మంగళవారం హెయిర్ కట్, షేవింగ్ లాంటి పనులు చేయకూడదు. ఎందుకంటే ఈ పనులను చేయడం వల్ల సమాజంలో గౌరవ మర్యాదలు కూడా తగ్గుతాయి. మంగళవారం షేవింగ్ చేసుకోవడం వల్ల శారీరక సమస్యలతో బాధపడే అవకాశముంది. శాస్త్రాల ప్రకారం మంగళవారం ఈ పనులు నిషిద్ధం. ఇప్పుడు మనం మంగళవారం ఏ పనులు చేస్తే మనకు అదృష్టం కలిసి వస్తుందో చూద్దాం. మంగళవారం పేదవారికి అన్నదానం చేస్తే మీకు ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. 5 మంగళవారాలు ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్లి ఆంజనేయస్వామికి తమలపాకులతో చేసిన దండను సమర్పిస్తే ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. మంగళవారం ఏదైనా ముఖ్యమైన పనిమీద బయటకు వెళ్లేటప్పుడు ఆంజనేయస్వామి సింధురాన్ని ధరిస్తే ఆ పనిలో తప్పకుండా విజయం సాధిస్తారు. మీ జీవితంలో ఒక సమస్య తర్వాత ఇంకొక సమస్యలు ఎదురవుతుంటే ఆంజనేయస్వామి ఆలయంలో హనుమాన్ చాలీసా చదవండి. త్వరలోనే మీ సమస్యలన్నీ దూరమవుతాయి. మంగళవారం హనుమంతుడి పటం ముందు నెయ్యి దీపం వెలిగిస్తే మీ అప్పులు త్వరలోనే తీరిపోతాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడటం కోసం మంగళవారం నాడు కొబ్బరికాయ తీసుకుని ఆ కొబ్బరికాయపై కుంకుమతో స్వస్తిక్ చిహ్నాన్ని పెట్టి ఆంజనేయ స్వామికి కొబ్బరికాయలను సమర్పించాలి. ఖచ్చితంగా 7 వారాలపాటు ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యల నుంచి గట్టెక్కుతారు. ముఖ్యంగా మంగళవారం ఆంజనేయస్వామిని ఆరాధిస్తే ఆయన కష్టాల నుంచి రక్షిస్తాడు. మంగళవారం ప్రత్యేక పూజలు చేయడం వల్ల మీ సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఆంజనేయస్వామి ఆలయంలో భక్తులకు బెల్లాన్ని పంచి మిగిలిన బెల్లాన్ని కుటుంబ సభ్యులు స్వీకరించడం ద్వారా కుటుంబంలోని కలహాలు దూరమవుతాయి. మంగళవారం హనుమంతునికి తమలపాకుల మాలను సమర్పిస్తే అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తుల నుండి విముక్తి పొందాలంటే మంగళవారం హనుమంతుడికి నెయ్యి దీపం, తులసి దళాన్ని సమర్పించండి. వ్యాపారంలో తరచు నష్టాలు ఎదుర్కొంటుంటే తమలపాకుల మాల పండ్లు దక్షిణ సమేతంగా దానం చేస్తే వ్యాపారంలో లాభాలు రావడం ప్రారంభమవుతాయి. ఎవరైనా తమపై చెడు దృష్టి ఉందని భావిస్తే 6 గులాబీ రేకులను తమలపాకులతో కలిపి తింటే చెడు దృష్టిపోతుందని జ్యోతిష పండితులు చెబుతున్నారు. మంగళవారం సుందరకాండ పారాయణం చేసి ఆంజనేయ స్వామికి తమలపాకుల మాలను వేస్తే అన్ని కార్యాల్లో విజయం సాధిస్తారు. 5 మంగళవారాలు హనుమంతుడి ఆలయానికి వెళ్లి బెల్లాన్ని ప్రసాదంగా సమర్పించడం వల్ల మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మంగళవారం నాడు మీరు పసుపు నీళ్లను తమలపాకు సహాయంతో పిల్లలు పెద్దలు మొత్తం చల్లుకోవాలి.
ఇలా చేయడం వల్ల ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రతికూలత తొలగ సానుకూల శక్తులు పెరుగుతాయి. సాయంత్రం వేళ సంధ్యా సమయంలో ఆలయానికి వెళ్లి హనుమాన్ చాలీసా పయించాలి. ఇంటి నుంచి పిండితో చేసిన దీపాన్ని ఆలయానికి తీసుకెళ్లి పిండి దీపంలో నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లోని దారిద్ర్యం తొలగి ఇంట్లో సుఖసంతోషాలు, ఐశ్వర్యం లభిస్తాయి. ఒక పసుపు వస్త్రంలో కర్పూరాన్ని వేసి మూటకట్టి పూజగదిలో ఉత్తర దిక్కున పెడితే మీ ఇంట్లో విపరీతంగా ధనాకర్షణ ఉంటుంది. మంగళవారం ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఆ ఇంట్లో ఐశ్వర్యం పెరిగి కుటుంబంలో సంతోషం, శాంతి నెలకొంటుంది. ధూపం మీ జీవితంలోని అన్ని సమస్యలను తొలగిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.